దాన్ని మజిలీ అన్నారు కాబట్టి మజిలీలు కూడా మీరు ఉన్నారు కాబట్టి.
మజిలీ నేను కాదు, సుహాస్ ఉన్నాడు.
లే సుహాసా? ఓకే. ఓకే.
చాలా మంది అంటారు
ఏంటది మజిలీ అనగానే మజిలీలో కూడా ఉంది కదా మీ వ్యక్తిగత.
నాకు అది కాదు ప్రాబ్లం. చాలా మంది కలర్ ఫోటో బాగుందండి అంటారు. ఫస్ట్ లో చెప్పేవాడిని నేను
నేను కాదన్నారా మరి? నేను కాదు
నేను కాదు.
కాదండి అని చెప్పేవాడిని.
సుహాస్ అన్నారా?
తర్వాత ఏంటంటే నేను చెప్పడం మానేసి ఆ ఓకే అండి అని చెప్తున్నా. ఒకసారి ఏంపి మాల్కి వెళ్తే ఒక అంకుల్ వచ్చి కలర్ ఫోటో చాలా బాగుంది, ఏంపి మాల్కి వెళ్తే కలర్ ఫోటో చాలా బాగుంది బాబు అంటాడు.
సుహాస్ గారికి మీకు. ఆహా.
ఓకే అంకుల్ అని అనగానే నా చేపట్టుకొని లాగుతాడు. క్లైమాక్స్ ఏంటి అలా తీసావంటాడు. నీ అమ్మ ఇక్కడ కొడతాడా ఏంది ఇప్పుడు ఇప్పుడు అనేసి బయట ఎక్కడైనా టీ స్టాల్ దగ్గరికి వెళ్తే వచ్చి అన్న కలర్ ఫోటో సూపర్ అన్న అంటారు. అరే నేను కాదురా కలర్ ఫోటోలో ఉన్నది సుహాస్ రా అంట. ఏ నువ్వేలే అన్న అంటారు.
హ్మ్.
అనగానే నేను తీసి మీకు చూపిస్తా ఇప్పుడు ఫోటో నీట్ గా నీట్ గా చూపిస్తా.
<chuckles>
నిజమా ఇది? ఏ అబ్బా సుహాస్ చెప్తా అయితే నేను ఈసారి కలిసిన
ఇది నేను ఎప్పటి నుంచో చెప్పాలని ఉన్నా కానీ కుదరట్లే.
సుహాస్ గారిని మహేష్ విట్టా గారిని కలిపేశారు.
అవును.
కలర్ ఫోటో తీసింది మీరే, ఏంటి క్లైమాక్స్ అట్లా
ఆ!
వాడికి ఫోటో
ఇచ్చారు?
అవును.
చూపించినా కానీ వాడు నమ్మట్లే. వాడికి నేను ఫోటో చూపిస్తున్నా, అరే నేను కాదురా సుహాస్ అంటే ఈ అబ్బాయిరా అని ఫోటో చూపిస్తున్నా, అయినా కానీ వాడు నమ్మట్లే. ఒక్క నిమిషం చూపిస్తా చూడు.
అంటే చాలా సందర్భాల్లో మీకు ఇది ఫేస్ చేశారు అయితే మీరు, మీకు సుహాస్ గారికి.
చాలా చాలా అసలు
ఈసారి నెక్స్ట్ టైం సుహాస్ గారు నెక్స్ట్ ప్రమోషన్స్ లో కలిసినప్పుడు నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను.
పేర్లు కూడా ఏంటంటే మహేష్ సుహాస్.
సుహాస్
హ్మ్.
మా ఛానల్స్ కూడా ఏంటంటే ఫన్ బకెట్, చాయ్ బిస్కెట్.
చాయ్ బిస్కెట్. అవును
హ్మ్.
సో ఇద్దరం యూట్యూబే.
అవును.
ఇట్లా నీట్ గా పెట్టి ఇతను సుహాస్ నేను మహేష్ అంటే, నువ్వే కదన్నా నీ ఫోటో నువ్వు చూపించి మళ్ళీ చెప్తా. అరే నీ అమ్మ నేను కాదురా అది.
ఓకే, అలా పెట్టి చూపిస్తున్నారా? ఇది సుహాస్, నేను మహేష్.
ఇట్లా నీట్ గా పెట్టి చూపిస్తున్నా ఇట్లా ఇతను సుహాస్ నేను మహేష్ అంటే, అదే నీ ఫోటో నువ్వే చూపిస్తావు కామెడీ అని వెళ్ళిపోతావు.
Okay
ఇది.
okay, so sweet.
ఆ!